ఆత్మతత్వము సాధించాలని ఆశ కలిగినటువంటి వాడు
The one who aspires to know the nature of the spirit,
సాధించి దానిని అన్యులకు ప్రబోధించాలని ఆశ కలిగినటువంటి మానవుడు
the one who desires to accomplish and share with the society,
మొట్టమొదట చిత్తశుద్ధిని గావించుకోవాలి.
in the first instance should have purity of heart.
చిత్తశుద్ధియే లేనటువంటి మానవుడు ఆత్మతత్వాన్ని ప్రబోధించే అర్హుడు కాదు.
The one without purity of heart is not eligible to propagate the Atmic principle,
ఆత్మతత్వమును కూడా తాను తెలుసుకోలేడు.
and he cannot comprehend the nature of the soul.
వెలుగులేని గది యందే విషక్రిములైనటువంటి పాములు తేళ్ళు ప్రవేశిస్తాయి.
It's only in the dark room where there is no scope for the light to enter, you find the germs and the snakes move around.
వెలుగుతో కూడినటువంటి గదిలో ఇట్టి విషక్రిములు ప్రవేశించుటకు వీలు కాదు.
A room with enough of light there will give no scope for the germs to enter.
హృదయమునందు పరిపూర్ణ ప్రేమ ఉంచినటువంటి వాడు, పరిపూర్ణమైనటువంటి యొక్క హృదయ ప్రేమ హృదయుడైనటువంటి వానికి కామక్రోధ లోభమోహములు మాత్సర్యమైనటువంటి అహంకారమైనటువంటి విష విషక్రిములు అందులో ప్రవేశించుటకు వీలుండదు.
The one with total love at heart will give no scope for the germs of lust, greed, avarice and anger to enter.
ఎవని హృదయమునందు ఈ పరిశుద్ధమైన పవిత్రమైన ప్రేమ ఉండదో అట్టివాని హృదయమునందే ఈ రాగద్వేషములు ప్రవేశిస్తుంటాయి.
That heart, bereft of purity and sacredness, will be the center of all these germs.
మానవత్వము కేవలము పరిశుద్ధమైన హృదయంగా, పవిత్రమైన హృదయముగా, ప్రేమమయమైన హృదయంగా, దయాహృదయమైనటువంటి హృదయంగా అభివృద్ధి గావించుకోవాలి.
In human life, we should develop all the purity and the sanctity, love and compassion.
ప్రతి మానవుని హృదయము దయాహృదయం కావాలి,
The heart of everyone should be one of compassion.
Prema హృదయం కావాలి, సహన హృదయం కావాలి, సానుభూతి హృదయం కావాలి, సంతోష హృదయం కావాలి.
It should be filled with love. It should be full of forbearance, one of sympathy, and it should be one of bliss.
అప్పుడే ఈ పరిశుద్ధమైనటువంటి ఆత్మతత్వము అతనికి సులభంగా అర్థమవుతుంది.
It's only then he will be able to understand the nature of the soul.
అట్టి అర్థం చేసుకున్నటువంటి యొక్క ఆత్మతత్వాన్ని అన్యులకు ప్రబోధించే అర్హుడు కూడా అవుతాడు.
Then only he deserves, having enjoyed the spirit of Atman, he can propagate and share with the society.